ఇవాళ అయితే మనము ఈ కాంగు తీసుకోవడం అయితే వచ్చామండి. ఈ సమ్మర్లోనే కాంగు అనేది మాకు కాపు అనేది వస్తుంది. ఈ సమ్మర్లోనే మనం కాపు ఆకులు అయితే పూర్తిగా రాలిపోయి ఉన్నాయి.
తీసుకుంటాము.
ఎందుకు ఇక్కడ కాంగు ఉంది కావున రాలిపోయింది. ఈ కాంగు మొత్తము మనం రాలగొట్టేస్తే సిగురు చక్కగా వస్తుంది అనమాట. ఇంకా వర్షం పడితే తొందరగా సిగురు వచ్చేస్తుంది. అయితే ఇంకొకడు ఎక్కువ వస్తున్నాడు. ఈ కాంగు ఎలా ఉంటుందో అనేది ఒకసారి చూపిస్తాను చూడండి. చూడటానికి అయితే చక్కగా కనిపిస్తుంది. సరిగ్గా ఎండలేదు. మనం ఇది తీసుకున్న తర్వాత అయితే మనం ఎండబెట్టుకోవాల్సి ఉంటుంది. వాడైతే కొడుతున్నాడు. అలా కొట్టాలన్నమాట. అలా కొడితేనే కిందకు పడతాయి ఈ కాంగులు అనేది. ఇలాంటి కాంగులను అయితే ఇది మనం న్యాచురల్ oil అండి. ఇది న్యాచురల్గా మనం oil తయారు చేసుకుంటాము. మనం ఏ విధంగా oil తయారు చేస్తాం అనేది కూడా ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? చూడడానికి అయితే చాలా బాగుంటుంది ఇది అయితే. ఇప్పటికైతే మనం ఇది ఇంత తీసుకున్నాము, చాలా తీసుకోవచ్చు ఉంది. చూసారా కాంగు ఎలా కనిపిస్తుంది.
మనం తీసుకొస్తున్న కాంగును అయితే ఈ విధంగా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఆ తర్వాత మనము ఎండిన తర్వాత మనం ఈ పిక్కలు అనేది వేరు చేసుకోవచ్చు.
తర్వాత అయితే మనము ఈ విధంగా ఒక కర్ర సాయంతో ఇలా పగలగొట్టుకోవాలి. ఇలా పగలగొట్టుకున్నాం అనుకో, అది పగిలిన తర్వాత లోన ఉన్న పిక్కలు అయితే మనం ఈజీగా తీయవచ్చు. అందుకోసమే మేమైతే ఈ విధంగా పగలగొట్టుకొని గింజలు అయితే సులువుగా తీస్తామన్నమాట. కాకపోతే ఇది శ్రమలతో కూడిన పని అండి, కొంచెం కష్టపడవలసి ఉంటుంది. ఈ విధంగా అయితే కొట్టి మనం పిక్కలు అయితే బయట తీసుకోవచ్చు. తర్వాత ఈ విధంగా పిక్కలు అయితే తీసుకోవాలి. చూసారా మనం ఏ విధంగా తీస్తున్నాము, అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని పిక్కలు పగిలిపోతాయి, కొన్ని అయితే బాగానే ఉంటాయి. పగిలిపోయినా పర్లేదండి, ఎందుకంటే మనం ఇంకా ఇది ఎండబెట్టుకోవాలి కావున. ఇంకా తీసుకున్న పిక్కలు అయితే ఇక్కడ ఉంచున్నాము. ఈ విధంగానే మొత్తం తీసుకోవాలి.
ఆ పిక్కలు అయితే మొత్తం ఎండిపోవాలన్నమాట. అప్పుడు మనకు నూనె మంచిగా వస్తుంది, దంచుకోవడానికి కొంచెం సులువుగా ఉంటుంది అన్నమాట.
ఇదిగో అలా విరిపినప్పుడు మొత్తం గుండ గుండకు వచ్చేయాలి, ఈజీగా ఇరిగిపోవాలన్నమాట. అప్పుడే మనం దంచుకోవడానికి బాగుంటుంది అనమాట. ఓకే అండి, ఇప్పుడు మొత్తం ఇది తీసేసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోకలు అయితే మనం పోసుకుంటున్నాము. వీటికైతే మా భాషలో ముసలు అంటారు.
చూసారా ఏ విధంగా దంచుతున్నారు, మొత్తానికి సైడ్న అయితే తుల్లిపోతుంది. మా వాళ్ళు అయితే ఈ విధంగానే దంచుతాం అనమాట. కాంగు అయితే పిండి అయ్యేటట్టుగా దంచుకొని వీటి నుంచి మా వాళ్ళు అయితే oil తీస్తారు. అది ఏ విధంగా oil తీస్తాం అనేది అయితే ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచిగా ఉంటుందండి ఈ వీడియో అయితే, ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. లోకల్ నుంచి అయితే మొత్తం బయటకు తీస్తారు. ఈ విధంగానే మొత్తం బయట అయితే తీసేసుకోవాలండి. దంచుకున్నాం కదండి, వీటికి అయితే ఇప్పుడు మనం సేటలో సరిగలించుకోవాలి. గట్టిగా అయిపోయింది కిందకి, కిందనైతే ఇదిగో అడుగున అయితే అలానే ఉంది, అలాగే ఉంది అనమాట ఇది. వీటికి ఇంకా మరోసారి ఇంకా దంచుకోవాలి, శ్రమతో కూడిన పని. అది అడుగు బాగా ఉండిపోయింది కదండి, అదే అయితే ఇంకా దంచుకుంటున్నాము. ఇక్కడైతే మనం ఇదిగో దంచేసుకున్నాము. వీటికి ఇంకా మరలా ఉంది అండి ఇంకా దంచుకోవడం, ఒక 2-3 రౌండ్లు అయితే ఇంకా అవుద్ది ఇది. ఇది సేటలో మనం వీటికి ఇంకా సరిగించుకున్న తర్వాత మన పిండి మొత్తం బయటకు వచ్చేస్తుందా. ఈ విధంగా అయితే సరగలించాలండి. కొంచెం శ్రమతో కూడిన పని ఇది అయితే సరిగించుకోవాలి. మనకు పిండి పిండిగా అయిపోద్ది కదండి, అది మొత్తం బయటకు వచ్చేస్తుంది. చూసి బయట అయితే పడుతుంది. ఈ విధంగా ఒక 2-3 సార్లు అయితే చేయవలసి ఉంటుంది
అనమాట. ఈ దంపుడు దంచేసుకొని దీనికి సరగలించుకునే అవసరం లేదు, మొత్తం ఆ పిండిలో అయితే కలిపేసుకోవాలి.
పిండి అయితే మొత్తం ఇంత వచ్చింది మాకు. ఈ పిండి అయితే చాలా చేదుగా ఉంటుందండి. ఇది గతానికి అయితే మంచి పని చేస్తుంది అనమాట.
ముందు ముందు ప్రాసెస్ ఇంకా చూపిస్తానండి. ఇంకా చాలా కష్టాలు ఉన్నాయి, ఆ కష్టాలను అయితే ఇంకా ఎదుర్కొని వెళ్ళాలి. అంతవరకు అయితే మాకు oil అంటూ రాదనమాట.
వేడి వాటర్ని అయితే కొద్ది కొద్దిగా జల్లుకొని అలా పిండుకోవాలి, అప్పుడే oil అనేది గట్టిగా వస్తుంది. చూసారు కదండి, ఇంటి గడ్డి ఇంకా అదేవిధంగా ఒక పిచ్చి గడ్డిని అయితే తీసుకొచ్చాము. దాంతోపాటు ఇది ఆమోదం మొక్కని అయితే తీసుకొచ్చాము. వీటి అయితే మొత్తం ఈ విధంగా రుబ్బేసి కలుపుతారండి. ఇలా వేసినప్పుడు మాకు oil అనేది ఎక్కువ మోతాదులో వస్తుంది అనేసి మా గిరిజనుల యొక్క నమ్మకము. ఈ విధంగా అయితే చేస్తారండి. చూసారా, మొత్తం అయితే తెచ్చిన గడ్డిని ఆముదం మొక్క ఇంకా ఇంకొక గడ్డిని అయితే కలపడం జరిగింది. బాగా పాకం వచ్చేటట్టు అయితే బాగా పిండిని అయితే ఇలా రుబ్బాలండి. చూసారా చేయితోటి ఎలా రుబ్బుతున్నారో. రుబ్బుతూ రుబ్బుతూ అలా చేస్తే మనకు పిండి అనేది కలర్ మారిపోతుంది అనమాట.
ఎలా కనిపిస్తుంది చూసారా? ఈ విధంగా ఎంత గట్టిగా రుద్దితే అంత మంచిగా oil వస్తుంది అనమాట. తర్వాత ఇలా చేసిన తర్వాత అయితే మనం వీటికి ఉడకబెట్టుకోవాలండి. పొయ్యి మీద తీసుకెళ్ళి ఉడకబెట్టుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఈ పిండిని అయితే ఇక్కడ పొయ్యిలో ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకోవాలంటే ముందు అక్కడ చిన్న ఓలు ఉంటుంది అనమాట. ఓల్లో కొండ శివురు వేసి చిన్నదిగా ఈ అడ్డాకును అయితే కన్నం చేసి ఈ విధంగా పెట్టుకోవాలి. ఆ పిండి కింద పడకుండా ఉండడానికి అనమాట.
Del del farkan baiti.
ఈ పిండి ముందు కిందని అయితే పడకుండా ఉండడానికి.
Kana ya suntunai sama siro sakuba kai. Tirundas tirundas.
పొడి పొడిది అయితే మొత్తం కిందనే వేసి ఇప్పుడు పిండిని అయితే వీటి మీద అయితే వేసుకోవాలి.
Sapan.
నొక్కకుండా అయితే పిండి అయితే ఇక్కడ వేసుకోవాలండి.
Si juai juai
ఈ విధంగా వేయాలి. చూసారు, అది రెండో రౌండ్ చేస్తామండి.
iti.
ఇదైతే ఫస్ట్ రౌండ్. ఇది వీటికి ముందు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనము ఇది ఇలా ఉంది.
Koi kundani.
అలా హోల్స్ పెడితే ఆవిరి పైకి వస్తుంది కదా, పిండి అంతా ఉడికిపోద్ది అనమాట. ఆకు అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. అడ్డాకైతే ఈ విధంగా వేసుకోవాలండి. వేసుకొని పొయ్యిలో తీసుకెళ్ళి అయితే ఇప్పుడు ఉడకబెట్టుకోవాలి.
Ana kaitale ana sabala tuguli ana.
ఎత్తుకున్న పిండిని అయితే పొయ్యిలో వేసుకోవాలండి. పొయ్యిలో వేసుకొని మనం అయితే ఉడికించుకోవాలి. మనము ఈ విధంగా అయితే పిండిని బాగా ఉడకబెట్టుకోవాలండి. అప్పుడు మనకు oil అనేది మంచిగా వస్తుంది అనమాట. లేకపోతే oil రాదు. మ్యాక్సిమం ఇది అయితే మాకు రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, మంట అయితే మంచిగా మండుతుంది. ఈ విధంగా అయితే ఉడకబెట్టుకోవాలి. చూసారు, ఆఫ్ చేసుకున్నాము. ఇంకా కాసేపటి ఉండాలట. ఇంకా ఒక 2 నిమిషాలు ఉంచుకుందాము.
చెల్లి.
ఇదిగో ఫ్రెండ్స్, దించేసి మనం అయితే పోసేసుకుంటున్నాము.
এটা WC.
ఇంకొక దానికోసం అయితే మనం ప్రిపేర్ చేసుకుంటున్నాము. దించేసుకున్నాం చూడు. ఇంకా మిగిలిపోయింది కదండి, ఆ పిండి అయితే ఇంకా వేసుకుందాము. oil పిండడానికి అయితే మనం ఈ బస్తాని అయితే కోసుకుంటున్నాము. పిండడానికి అయితే మనం బస్తా కోసుకుంటున్నాము. ఇంకా అయితే వేసుకుందామండి. చూసారా, వేడి వేడిగా ఉంది. వేడి వేడితోనే మనం వేసుకోవాలి. oil మంచిగా వస్తుంది అనమాట. చల్లరిపోతే మంచిగా oil రాదు. మనం చింపుకున్న బస్తాలు అయితే ముక్కలు అయితే కోసుకున్నాం కదా బస్తాని, ఆ బస్తాలు అయితే ఈ పిండిని అయితే మధ్యలో వేసుకొని మూట అయితే కట్టుకోవాలి. చూసారా, మా వదిన అయితే కడుతుంది. చూసారా, నాలుగు మూలలు అయితే ముందు పట్టుకొని ఇలా మెల్లగా పట్టుకొని ఈ విధంగా అయితే చేసి కట్టాలన్నమాట. కట్టినప్పుడు మనకు oil అయితే మంచిగా వస్తుంది అనమాట. చూసారా, ఎటు గ్యాప్ లేకుండా కట్టుకోవాలండి, అప్పుడే మనకు oil అనేది బాగా వస్తుంది. లేకపోతే పిండి బయటకు వచ్చేస్తుంది అనమాట సరిగ్గా కట్టుకోపోతే. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మూట కట్టుకోవాలి, ఇక కట్టుకోవాలి, లేకపోతే పిండి అంతా బయటకు వచ్చేస్తుంది, oil రాదనమాట. అప్పుడు oil మనకు పిండి బయట రాకుండా ఈ విధంగా గట్టిగా అయితే కట్టుకోవాలి. కట్టుకొని ఉంచుకున్నాము. ఈ విధంగానే మొత్తం కట్టుకోవాలండి. మొత్తం కట్టిన తర్వాత ఇంకా చూపిస్తాను ఏ విధంగా మనం కడతామని.
ఫ్రెండ్స్, వీటితోటి మా వాళ్ళు అయితే ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు అనమాట. కానీ ఇది కొంత డ్యామేజ్ అయిపోయింది చూసారా. ఇది డ్యామేజ్ అయిపోవడం వలన వీటితో కంటే మనం బస్తాతో చేస్తే మంచిదనేసి అయితే బస్తాతో చేస్తున్నాము. ప్రత్యేకంగా వీటి ద్వారానే మన వాళ్ళు అయితే చేస్తారు.
ఇది ఒక కర్ర అనమాట. ఈ కర్రను అయితే చెట్టు లోనకైతే వేసుకోవాలి. ముందుగా మనం గుడ్డతోటి ఈ చెక్కనైతే పూర్తిగా తుడుచుకోవాలండి.
ଏବେ ସେ ପିସ୍କି ହଇଲା।
అక్కడ డస్ట్ ఉంటుంది కదా, డస్ట్ మొత్తం అయితే క్లీనింగ్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీనింగ్ చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మూటలు కట్టుకున్నాం కదా, ఆ పిండిని అయితే కిందనే వేసుకుందాము. ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే వేసుకోవాలండి. ఈ కిందనైతే చప్పలేసుకోవాలి ఈ విధంగా. చూసారా, ఇలా oil వస్తుంది. అయితే నొక్కుతున్నారు చూసారా. చూసారు కదా ఫ్రెండ్స్, oil అయితే ఎలా వస్తుంది, ఈ విధంగానే వస్తుంది అనమాట. ఈ విధంగానే మా వాళ్ళు అయితే oil తీస్తారనమాట. చూసారా, చూసారా oil అయితే ఎలా వస్తుంది, ఇంకా మంచిగా వస్తుంది అనమాట oil అయితే. చూసారా, స్మెల్ అయితే భలే వస్తుందండి ఇక్కడ. ఇంకా ఎత్తి వేయాలండి. చూసారా మనం ఏ విధంగా పిండుతున్నాం అనేది ఒకసారి చూడండి. బస్తా ముక్కలో పిండిని కట్టుకున్నాం కదా, అది అంతా లైన్గా అలా పేర్చుకోవాలన్నమాట. చూసారండి, తర్వాత అయితే ఇంకా ఏ విధంగా తిప్పుకోవాలన్నమాట. మొత్తం లైన్గా తిప్పుకొని పేర్చుకోవాలి.
తెచ్చుకున్నాం అది. చూస్తారా, ఇంకా తెచ్చుకున్నాం ఇది. ఇంకా ఇప్పుడు వేసుకుందాం. ఇక్కడ ఈ రాయి మొత్తం అయితే తీసేసుకుందాం. ఇప్పుడు ఇంకా మనం ఎత్తుదామండి, ఇలా ఎత్తేసి ఇంకా వేసుకుందాము. ఏ విధంగా అయిందో అది మొత్తం తీసేసుకోవాలి ఇప్పుడు. చూసారా ఎలా చేస్తున్నాము oil
ఓకే ఫ్రెండ్స్, ఇంతే. ఇదైతే పిండుకుని పోయింది. ఇప్పుడు వీటికి అయితే తీసేద్దాం. ఇప్పుడు సరే, oil అయితే ఇంత మొత్తంలో వచ్చింది మాకు.
అరిసెల్లాగా వచ్చేసింది ఇదంతా. వీటికైతే మనం ఇప్పుడు పొడి పొడికి చేసేసుకుందాము.
తగలా కొట్టుకుంటా. ఇది పొలాలకి గట్ల
ఇది పొలాలకు కానీ మొక్కలకి వేస్తే మంచి గతానికి అయితే పనికి వస్తుందండి. ఇది అరిసెల్లాగా వచ్చింది ఇదనమాట. ఇలా వచ్చింది, మంచిగా పిండుకుని పోయింది అనుకుంటా ఇది అయితే. ఇక్కడైతే ఇంకా మనము పొడి పొడి చేస్తున్నాం. ఇదిగో మనం పిండుకున్న పిండిని అయితే ఇక్కడ పొడి పొడి చేసుకుంటామండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఇంతవరకు అయితే తీసుకున్నాము. మినిమం ఇది ఒక 4 బాటిల్ 3 బాటిల్ అయితే అవుద్ది. 1 లీటర్ బాటిల్ అయితే ఇంతవరకు అయితే మనం oil తీసుకున్నాం. చూసారా ఫ్రెండ్స్, ఇవాళ వీడియో మీకు ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియో అయితే కలుద్దాం. Bye friends.
Bye friends.